ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సంబంధించి మరో కీలక ముందడుగు పడింది. అమరావతికి రోడ్డు కనెక్టివిటీని పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో చెన్నై కోల్కతా నేషనల్ హైవే నుంచి నేరుగా రాజధానికి వెళ్లేందుకు గతంలోని సీడ్ యాక్సెస్ రోడ్డును తీసుకొచ్చింది. అయితే ఈ రోడ్డు విస్తరణకు మొన్నటి వరకు ఉన్న అడ్డంకులు ఇప్పుడు తొలగిపోయాయి. ఈ రోడ్డుకు సంబంధించిన భూమిని సమీకరణ విధానంలో ప్రభుత్వం తీసుకోనుంది. సీడ్ యాక్సెస్ రోడ్డుకు భూములు ఇచ్చేందుకు రైతులు అంగీకారం తెలిపారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం అమరావతిలో విశాలమైన రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ పనులు ప్రారంభం కాక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిపోయాయి. ప్రధానంగా కరకట్ట దిగువన ఉన్న మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వరకు ఈ రోడ్డు వచ్చి ఆగిపోయిన సంగతి తెలిసిందే. మిగిలిన చోట రైతులు భూములు ఇచ్చేందుకు అంగీకరించలేదు. వారు కోర్టును ఆశ్రయించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత నెలలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడంతో అమరావతికి ప్రాధాన్యం ఇచ్చారు. కూటమి ప్రభుత్వం కీలకమైన ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుపై ఫోకస్ పెట్టింది. మిగిలిన సీడ్ రోడ్ పనులు ప్రారంభించేందుకు ప్రక్రియను మరింతగా వేగవంతం చేశారు.